ఉపదేశమును విడువక గట్టిగా పట్టుకో. Hold tight to the instruction. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనం. తెలుగు బైబిల్లో ఈ మాట చాలా చక్కగా అనువదించడం జరిగింది. ఇంగ్లీష్ అనువాదాల్లో కీప్ హోల్డ్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అని, అనగా సూచనలు పట్టుకోండి అని, take fast hold of instruction అని, అనగా సూచనలను వేగంగా పట్టుకోండి అని అనువదించడం జరిగింది. కానీ తెలుగులో గట్టిగా పట్టుకోండి అనే మాటను వాడారు. ఈ గట్టిగా పట్టుకోవడాన్ని బట్టే రేపు నీవు పరలోకానికి వెళ్ళటం, అక్కడ బహుమానాన్ని పొందటం అనేది ఆధారపడి ఉంది. జీవము అనేది మరణానికి వ్యతిరేకమైన పదం. నీవు మరణము కాని పరిస్థితిలో, అనగా జీవము కలిగి ఎప్పుడు ఉంటావంటే ఉపదేశమును విడిచిపెట్టక దానిని గట్టిగా పట్టుకున్నప్పుడు. అది ఏ ఉపదేశం అంటే దైవ సంబంధమైన జ్ఞానోపదేశము. ఈ ఉపదేశాన్ని విశ్వాసులమైన మనము విడువక గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనం జీవిస్తాము. ఈ ఉపదేశం బైబిల్ గ్రంథంలో మన కొరకు వ్రాయబడి ఉంది. వ్రాయబడిన ఈ ఉపదేశమునే లేఖనము అంటారు. ఈ లేఖనము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఎందుకంటే ఆయన యందు నిత్య జీవముంది అని ఆయనే చెప్పాడు. మరియు లేఖనముల యందు నిత్య జీవమున్నదని కూడా ఆయనే చెప్పాడు. కాబట్టి వ్రాయబడి ఉన్న ఈ లేఖనముల సారమే ఉపదేశ సారము, లేఖన సారము. ఈ ఉపదేశ సారము లేక లేఖన సారము మనకు జీవము. అందుకే ఈ సారమును మనం గట్టిగా పట్టుకోవాలి. అప్పుడే మనకు జీవము, అనగా నిత్య జీవము. హల్లెలూయా. ఈ ఉపదేశ సారమునే లేక లేఖన సారమునే వాక్య సారము అని, వాక్య సారాంశ సత్యము అని అంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తే వాక్యమని, ఆయనే వాక్య సారాంశ సత్యమని మనకు తెలుసు. ఈ వాక్యమై ఉన్న యేసుక్రీస్తే అలనాడు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముతో మాట్లాడాడు. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వచనం చూస్తే ఈ విషయం మనకు అర్థమవుతుంది. ఈ వాక్యమయ్యున్న యేసుక్రీస్తునే ఆనాడు యాకోబు గట్టిగా పట్టుకొని, నీవు నన్ను ఆశీర్వదించే వరకు నిన్ను విడువను అని అన్నాడు. ఓ విశ్వాసి, నీవు నిజమైన ఆశీర్వాదం పొందటం అనేది నీవు వాక్యమును అనగా ఉపదేశమును గట్టిగా పట్టుకోవటం మీదే ఆధారపడి ఉంది.
ఓ విశ్వాసి, ఉపదేశమును విడువక దానిని గట్టిగా పట్టుకో అనే హెచ్చరిక నీకెందుకు ఇవ్వబడిందో తెలుసా? నీవు ఈ ఉపదేశాన్ని విడిచిపెట్టాలనే ఉద్దేశముతో సాతాను తన అంధకార శక్తులను నీ మీద ప్రయోగిస్తాడు. ఈ ఉపదేశాన్ని గట్టిగా నీవు పట్టుకోకుండా చేయటానికి వాడు నిన్ను ప్రేరేపించడానికి ప్రయత్నిస్తాడు. అయినా వాడు నీ మీద విజయం సాధించలేడు. హల్లెలూయా. వాడు ఎప్పుడూ ఈ విషయములో నీ మీద విజయం సాధించగలడో తెలుసా? ఈ ఉపదేశాన్ని విడవకుండా గట్టిగా నేను పట్టుకోవాలి అనే స్థిర సంకల్పం నీలో ఉన్నప్పుడు వాడు నిన్నేం చేయలేడు. కానీ ఈ స్థిర సంకల్పం నీలో లేనప్పుడు వాడు నీ మీద ఈ విషయంలో విజయం సాధిస్తాడు. నీ హృదయ వాంఛ ఎలా ఉంటే సాతాను నీ మీద ఎప్పటికీ విజయం సాధించలేడు. వాడి మీద నీవు విజయం సాధిస్తావు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీవే వాడి మీద విజయం సాధిస్తావు. సాతాను బలవంతుడే కావచ్చు, కానీ వాడికంటే బలవంతుడు ఇదిగో నీలో ఉన్నాడు. లూకా సువార్త 11వ అధ్యాయము 21, 22 వచనాలు మరియు మార్కు సువార్త 3వ అధ్యాయం 27 వచనాలను చూడండి. కాబట్టి ప్రియ విశ్వాసులారా, ఉపదేశమును విడువక గట్టిగా పట్టుకోండి. మీకు జీవాన్ని కలిగించు ఉపదేశాన్ని పొందుకోండి. ప్రియులారా, మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదాం. నిత్యుడగు ప్రభువు రాబోవుచున్నాడు గనక మనము మనకు కలిగిన దానిని గట్టిగా పట్టుకుందాం. ఆ నిత్యుడగు ప్రభువు వచ్చి మనకు అనుగ్రహించు నిత్య జీవ కిరీటమును పొందుకుందాం. ఆమేన్. క్రీస్తు కృప మనకు తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.